ఇందాక చెప్పినట్టుగా గత ప్రభుత్వం మీద కమిషన్ లీసుడు, వీళ్ళు ఇసుకలో, మద్యంలో, అదేవిధంగా భూములలో, అదేవిధంగా ఫ్లై యాష్లో అనేక రకాలైనటువంటి అంశాల్లో కమిషన్లు తీసుకునే పనిలో బిజీ ఉన్నారు. ఇవాళ మా నాయకులు కేసీఆర్ గారు చాలా స్పష్టంగా వారు జస్టిస్ నరసింహారెడ్డి గారికి విద్యుత్ రంగానికి సంబంధించి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల మీద ఏదైతే కమిషన్ ఈ ప్రభుత్వం వేసిందో దానికి చాలా క్లియర్గా మా నాయకులు కేసీఆర్ గారు రిప్లై ఇవ్వడం జరిగింది. చాలా స్పష్టంగా వారు ఒక 3-4 అంశాలు చెప్పినారు. ఆనాడు 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ విద్యుత్ రంగంలో మెరుగైన ప్రగతి సాధించడానికి మేము ఏం చేసినామో ఆ వాస్తవ విషయాలను కూడా వారు వివరించడం జరిగింది. అదేవిధంగా కమిషన్ యొక్క వ్యవహార శైలిని కూడా వారు ప్రశ్నించడం జరిగింది. కమిషన్ యొక్క శాంక్టిటీ అంటే ఒక రాజకీయ ప్రేరేపిత ఉద్దేశంతో ఈ కమిషన్ నియమించబడ్డట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది. ఫైనల్ రిపోర్ట్ ఇవ్వకముందే వారు నరసింహారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టుగా స్టేట్మెంట్లు ఇవ్వడం వారి ఉద్దేశాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తుందంటూ కూడా దీంట్లో పేర్కొనడం జరిగింది. ప్రిన్సిపల్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్కు భిన్నంగా నరసింహారెడ్డి గారు చాలా విషయాలు వారు ప్రెస్ మీట్లో మాట్లాడినట్టుగా కూడా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా చాలా కూలంకుషంగా ఈ 12 పేజీల లేఖలో మా నాయకులు కేసీఆర్ గారు స్పష్టంగా వివరించడం కూడా జరిగిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఇంకో విషయం కూడా గుర్తు చేస్తా ఉన్నా. మా ప్రభుత్వం ఆనాడు మేము చేసుకున్న ఒప్పందాలు, కొత్తగా మేము నిర్మించినటువంటి థర్మల్ పవర్ ప్లాంట్లన్నీ కూడా బీహెచ్ఈఎల్ లాంటి సంస్థకి ఇచ్చినాం. మేము ఒప్పందం చేసుకున్నది కూడా ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో, government to government activity Chhattisgarh ప్రభుత్వంతో మేము ఒప్పందం చేసుకున్నాం. అదేవిధంగా బీహెచ్ఈఎల్ లాంటి సంస్థ దేశ నవరత్నాల్లో ఒకటైనటువంటి సంస్థ, ఆ సంస్థ చాలా పెద్దది. ఇవాళ ఆ సంస్థకు మేము పనులు అప్పచెప్తే దాంట్లో జరిగిపోయినట్టుగా కమిషన్ వాళ్ళు మాట్లాడడం అంటే, ఈ ప్రభుత్వం పత్రికలకు మీడియాకు ఇష్టం వచ్చినట్టుగా లీకులు ఇవ్వడం అంటే బీహెచ్ఈఎల్ ప్రతిష్టను దెబ్బతీయడం కూడా అవుతుంది. భారతదేశ నవరత్న కంపెనీలో ఒకటైనటువంటి బీహెచ్ఈఎల్కు చాలా చరిత్ర ఉన్నది. రేవంత్ రెడ్డి గారికి పెద్ద చరిత్ర లేకపోవచ్చు, అంటే ఆయనకున్న చరిత్ర వేరు, బీహెచ్ఈఎల్ లాంటి చరిత్ర ఆయనకు లేకపోవచ్చు. సో ఆ సంస్థకు ఉన్నటువంటి చరిత్ర 65,000 కోట్ల అసెట్స్ ఉన్నటువంటి సంస్థ, 25,000 కోట్ల ఈక్విటీ ఉన్నటువంటి సంస్థ, దాదాపు 30,000 మంది, 29,800 మంది ఉద్యోగులు ఉన్నటువంటి సంస్థ, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి 63% వాటా కలిగినటువంటి సంస్థ. ఆ సంస్థ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా పేపర్లకు లీక్లు ఇవ్వడం, మీడియాకు లీక్లు ఇవ్వడం, కమిషన్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దాంట్లో జరిగిపోయిందనే దూరంతో మాట్లాడడం అంటే డెఫినెట్గా బీహెచ్ఈఎల్ సంస్థ ప్రతిష్టను కూడా దెబ్బతీయడం అవుతుంది.
దానివల్ల బీహెచ్ఈఎల్ షేర్ వాల్యూ కూడా పడిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. సో అది కూడా డెఫినెట్గా ఆ సంస్థకు భారీ నష్టాన్ని తెచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాలు మాట్లాడే ముందు, కొన్ని లీకులు ఇచ్చే ముందు ఒకటికి 10 సార్లు దేశ హితం దృష్టిలో, సమాజంలోని ప్రజల దృష్టిలో, ఉద్యోగుల దృష్టిలో రేపు ఏం జరుగుతుంది అనేటటువంటి ఆలోచనతో కూడా ఈ ప్రభుత్వం మసులుకుంటే మంచిగుంటుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ కమిషన్ గురించి నేను ఎక్కువ తక్కువ మాట్లాడదలుచుకోలేదు. మీకు అందరూ కూడా తెలుసు, సోషల్ మీడియాలో ఆల్రెడీ నడుస్తూ ఉంది. ఆ కమిషన్కు ఉన్నటువంటి శాంటిటీ ఏంది, గతంలో వాళ్ళు ఏం చేసిరు, ఎట్లున్నారు, ఏంది, ఏం కథ అన్ని సోషల్ మీడియాలో నడుస్తూ ఉన్నాయి. గతంలో ఇందిరాగాంధీ మీద కూడా కమిషన్లు పడ్డాయి, వారు ప్రభుత్వం నుంచి దిగిపోయిన తర్వాత. తర్వాత అద్వానీ గారి మీద కూడా కమిషన్లు వచ్చినాయి, కరుణానిధి గారి మీద, జయలలిత గారి మీద, చాలా మంది ముఖ్యమంత్రుల మీద కూడా కమిషన్లు వచ్చినాయి. అవన్నీ కూడా కాలక్రమంలో రాజకీయ ప్రేరేపితమైనటువంటి కమిషన్లుగానే మిగిలిపోయినాయి. డెఫినెట్గా ఇది కూడా ఒక రాజకీయ ప్రేరేపితమైనటువంటి కమిషన్గానే మేము చూస్తూ ఉన్నాం. అది స్పష్టంగా వాళ్ళ మాటల్లోనే, వాళ్ళ చేతల్లోనే కనబడతా ఉంది. ఇటువంటి వాటితో గత ప్రభుత్వంలో తెలంగాణ సాధించినటువంటి ప్రగతిని, తెలంగాణ సాధించిన విజయాన్ని తక్కువ చేసి చూపిస్తాం అనుకుంటే అది సూర్యుని మీద ఉమ్మేసినట్టు అయితే తప్ప ఇంకోటి కాదని నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తెలియజేస్తాను.